ఈ సంవత్సరం చెకలాస్ Miss Vizag Miss Preethi.
Thank you.
Sir, ఆడు మా ఓనర్ కూతురు.
Congratulation.
Thank you so much.
Preethi, you're looking amazing.
Thank you.
How do you feel?
Very fine.
Party ఇస్తున్నావుగా?
Definitely.
Good morning sir. నిన్న మా అబ్బాయి మీ అమ్మాయిని బ్యూటీ కాంటెస్ట్లో చూసా అంట, వాడికి తెగ నచ్చింది. మీరు ఓకే అంటే ఒక మంచి రోజు చూసి ముహూర్తాలు పెట్టుకుందాం.
ఒళ్ళు తగ్గడానికేగా పరిగెడుతున్నారు?
అవును సార్.
కొంతమందికి పరిగెత్తకుండానే ఒళ్ళు తగ్గుతుంది తెలుసా?
ఎలా?
అటు చూడండి.
వెయిట్, మోసం రానివ్వండి సార్. నిన్న మీ అమ్మాయికి ప్రేమ వల విసిరింది వీళ్ళే సార్.
వీళ్ళేనా?
ఎస్.
ఎవరెవరికి ఎంత ప్రాపర్టీ ఉందో అడిగి తెలుసుకున్నావా?
అది ఆ క్యాండిడేట్ ఉన్నాడే, అతను ఆస్తంతా కలిపితే 50 లక్షలు ఉంటుంది సార్.
ఓ సంతేనా? రే కానివరా.
అయ్యో అబ్బో అయ్యో,
ఈ పీచు మిఠాయి డ్రెస్ గడికి ఎంత ఉంది?
వీడి టోటల్ వర్తే 2 కోట్లు అంతే.
అంతేనా? రే అందుకో.
అయ్యో, ఇకపై ప్రీతితో నేను మాట్లాడు, నన్ను వదిలేయండి.
నీ సంగతి ఏంట్రా?
సార్, మీరు అనుకుంటున్నట్టుగా నేను లక్షాధికారినో కోటీశ్వరనో కాదు సార్. మా చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ సార్. నేను మీ అమ్మాయితో ఫ్రెండ్లీగానే మూవ్ అవుతున్నాను సార్.
మొదట్లో అందరూ ఫ్రెండ్లీగానే మూవ్ అవుతారా? కొన్నాళ్ళు పోయాక ఆ పిల్లని ప్రేమో స్నేహమో తెలియని లెవెల్కి కన్ఫ్యూజ్ చేస్తారు. ఆ పిల్ల కాస్త మెత్తపడగానే నైస్గా మాట్లాడి ఏటో లేపుకుపోతారు. తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తలెత్తుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది చూడు. అప్పుడు మేము మారిపోయామంటూ ఆ పిల్లని తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో వదిలేసి ఇదే మేము ప్రేమకి ఇచ్చే మర్యాద అంటారు. అదైనా పర్వాలేదురా, నాలుగు కోసేసిన వాళ్ళు ఉన్నారు ఈ దేశంలో. కిడ్నీ ఇచ్చేయడం, లివర్ ఇచ్చేయడం, కళ్ళు ఇచ్చేయడం. వీళ్ళ కళ్ళైనా పర్వాలేదు, కన్నవాళ్ళ కళ్ళు ఇచ్చేస్తున్నారు. వాళ్ళు కొట్టే కొట్టుడికి వీళ్ళ ప్రేమ నరం తెగిపోవాలి. ఆ లెవెల్ కొట్టమని చెప్పు.
ప్రేమ నరమా ఎటుంటుంది సార్?
ఉజ్జాయింపుగా కింద ఉంటుంది, చూసి కొట్టమని.
రే గురి చూసుకోవటం రా. అది
బాబు, నీకు మా అమ్మాయి చాలా బాగా నచ్చింది కదా, నీకు ఆస్తి ఎంత ఉందో చెప్పలేదేమిటి మరి?
అయ్యో
ఏంట్రా ఇంత స్పీడ్గా చంపారు?
రేంజ్కి తగ్గట్టు కోటింగ్ ఇస్తుంటే జంపకుండా ఎందుకుంటారు? మీ రేంజ్కి తగ్గ అల్లుడు ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో.
ఉంటాడ్రా, వాడికి కూడా నాకున్నట్టుగానే వందల కొద్దీ బంగ్లాలు ఉంటారా. వాడి బంధువులందరూ టాటా బిర్లా లెవెల్లో పెద్ద మల్టీ మిలియనీర్లు అయి ఉంటారా.
ఎవరా ఎదవా?
రేసు గుర్రాలు కూడా ఉంటారా.
రే బిర్లా, మనం 5 స్టార్ హోటల్లో 4 చైనాట్లు చెప్పు.
రే, ఇండియాలో ఉండే 10 మంది కోటీశ్వరుల్లో వాడు ఒకడే ఉంటాడు. వాడి చేతుల్లో ఎప్పుడు లక్షల కొద్దీ డబ్బు తిరుగుతుందిరా.
ఏయ్, ఏడు చూస్తున్నావు?
దొంగ నోటు ఇచ్చారేమోనని.
తీసుకున్నదే ఓ నోటు, వేళాకోళమా?
ఒక్క నోటైనా ఇది కష్టార్జితం అమ్మా.
నువ్వు రావయా.
లక్ష్మమ్మకి సరుకులు, ఫాతిమా అమ్మకి పళ్ళు, పరుగ్గాడికి పుస్తకాలు.
ఏంటి డబ్బులు కనిపించట్లేదు? ఏంటి అలా ఉదయం బడ్జెట్ సరిపోయినా?
లేదు, తగ్గుతుంది.
అయినా నీ బడ్జెట్కి ఎంత వచ్చినా చాలదులే.
ఏంట్రోయ్, ఈరోజు రెస్పెక్ట్ ఎక్కువనట్టుంది?
మావా, ఈ రోజు నువ్వు నాయకుడిరా.
అలావుద్దీన్ ఓటుకు 100 ఇస్తామన్నారు, 1000 మందిని తీసుకొస్తామని చెప్పి అడ్వాన్స్ కూడా తీసేసుకున్నాం. అందుకే సంతోషంతో ఆడుతున్నాం.
ఏ ఆపరా, నువ్వు చెప్పింది వీడేనా?
అవును, ఇతనేనండి.
ఏయ్, 1000 మందిని వీడేనా తీసుకొస్తాడు?
ఇంకా ఎక్కువ మందినే తీసుకొస్తారు సార్.
నువ్వు ఏరియా దాదావా?
కాదన్నా.
మరి ఇంకేంటి, మెగాస్టార్వా?
అదేం లేదన్నా.
ఏదన్నా కుల సంఘానికి అధ్యక్షుడువా?
అలాంటి తప్పుడు పనులు మేము చేయమన్నా.
మరి నువ్వు చెప్తే 1000 మంది ఎందుకుంటారా?
Follow me.
ఓం సూర్యాయ స్వాహ.
స్వామి, పొగ కాస్త తగ్గించండి, జీడీ గారి కళ్ళు మండుతాయి.
చంద్రాయ స్వాహ. చంద్రాయ నమః. అంగారకాయ స్వాహ.
అయ్యా, సీఎం వస్తున్నారు.
బుధాయ స్వాహ. బుధాయ నమః. బృహస్పతయే స్వాహ. బృహస్పతయ నమః. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
మీరు చెప్పిన వ్యక్తికి ఎలక్షన్లో సీట్ ఇవ్వలేదు, తప్పే.
ఆ ఊరు మా కోట, అక్కడ ఎవరిని నిలబెట్టినా గెలుస్తానని చాలా పోజుగా మాట్లాడారు కదా. కానీ అదే ఊళ్ళో జీడీ గారు ఇండిపెండెంట్ గా నిలబడి ఆంధ్రదేశంలోనే అధిక మెజార్టీతో గెలిచి మీ కోటను పేకమేడలు చేశారుగా.
నేను చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తంగా ఇందులో ఏ మంత్రి పదవి కావాలన్నా తీసుకోండి, మీకేం కావాలన్నా ఇస్తాను.
నీ పదవి ఆ రోజు గొడవపడి వెళ్ళిపోయావు, ఈరోజు రాజీపడి గెలవాలని చూస్తున్నావా? నీలా డబ్బు కోసమో పదవి కోసమో నేను రాజకీయాల్లోకి రాలేదు.
నిన్ను సీఎంని చేసిన వాళ్ళందరూ నా కోటు పాకెట్లో ఉన్నారు. జాగ్రత్తగా నడుచుకో. ఓ
హలో, భయపడుతున్నావేంటి? ఓ, జీడీ గారు సీఎం పోస్ట్కి ఆశపడ్డట్టు నీ పోస్టుకి నేను ఆశపడతాను అనుకుంటున్నావా? చచ్చా, నేను ఇలా నీచమైన పోస్టుకి ఆశపడినాయా?
నాది గవర్నమెంట్ పోస్టు, ఉద్యోగం పోయినా చచ్చే వరకు పెన్షన్ వస్తుంది, దాంతో జీవితం గడిపేయచ్చు. నువ్వు జీడీ గారి బినామీ, ఇక్కడి నుంచి తరిమేశానుకో తర్వాత ముష్టెత్తుకోవాల్సిందే, జ్ఞాపకం పెట్టుకో.
అది నీ ఆశ. నా ఆశ ఏమిటో తెలుసా? ఇప్పుడు నేను జీడీకి బినామీగా కోటీశ్వరుడిగా ఉన్నాను కదా, ఆ అవకాశాన్ని ఉపయోగించుకుని నిజమైన కోటీశ్వరుడికి మా అమ్మాయినిచ్చి పెళ్లి చేసి లైఫ్లో సెటిల్ అయిపోదామని.
దొరికాడా?
ఎక్కడో మహారాజులా ఉండుంటాడు.
తొందరగా పెట్టమ్మా.
ఇదిగో బాబు, కడుపు నిండా తిను.
అమ్మంటే అమ్మే.
ఈ యాల మా వంతు కదా, అందుకే గుమగుమలాడుతుంది. ఇగో
అల్లా నీ చేను డాలర్ ఎక్కడ్రా?
మన కమలం కూతురులేదు, అదే అమ్మాజీ, దానికి ఫిట్స్ వచ్చింది. మందులకు డబ్బులు లేవంటే నా డాలర్ తాకట్టు పెట్టేశాను.
కర్ణుడి కవసకుండలాల్లో ఉండేది కదయా,
అది లేకుంటే ఏదోలా ఉందిరా.
దాన్ని పోయి తాకట్టు పెట్టేవేంది? ఏంటి డబ్బు? డబ్బు కావాలంటే నన్ను అడుగుండకూడదు, నేను ఈయనా ఏంది?
అబ్బా, రేపు కూల్ డబ్బులు రాగానే విడిపించుకుంటాగా, ఉంచునానా?
హమ్ ఆప్కే హే కౌన్ దిల్వాలే దుల్హనియా లే జాయేంగే సేఠ్ జీ ఆవ్.
సేటు, ఇదిగో డబ్బు, నా డాలర్ చైన్ ఇచ్చేయి.
అలావుద్దీన్, నీది డాలర్ అమ్మేశాను.
ఏయ్, ఎవరిని అడిగా?
ఎవరిని అడగాలి? ఆల్రెడీ ఉన్న వస్తువుల్ని విడిపించుకోలేదు, పెద్ద రోషం వస్తుంది.
రే, మన పేట కష్టాన్ని తలుచుకుని ఏడుస్తున్నావా?
లేదురా, మా కుటుంబ ఆస్తిని తలుచుకుని ఏడుస్తున్నాను.
తలుచుకుని ఏడ్చేంత కుటుంబాస్తి నీకెక్కడుందిరా?
అదిగో ఆ సిగ్గుపిల్ల.
క్రీస్తు శకం 1902 బాగా పాతలా ఉందే.
అవునరా, అది మా అవ్వది. దాన్ని మా తాత తాకట్టు పెట్టి విడిపించకుండానే పోయాడు. మా నాన్న కూడా విడిపించలేకపోయాడు. కనీసం నేనైనా రాత్రి బబళ్ళు ఎంతో కష్టపడి విడిపించాలనుకున్నాను. ఈలోగా మా అవ్వ పుట్టుకుని పోయింది. దాంతో ఆ పిల్ల అనాథగా వేలాడుతోంది.
అక్కడ ఉండేది బిళ్ళ కదురా, మీ అవ్వ మాననరా గాడిద.
ఓయ్, నేను తాకట్టెట్టి వారం కాలేదు, అప్పుడు ఎవరికి అమ్మావు?
అది పూర్ణ మార్కెట్ ఆర్ట్ గ్యాలరీకి అమ్మేశాను.
ఐటమ్ నంబర్ 1, ఇది రాయల కాలం నాటి పళ్ళెం, పంచలోహాలతో చేయబడింది.
అబ్బా, బాగా డబ్బున్న వాళ్ళంతా ఇక్కడ ఉన్నారే.
జాగ్రత్తగా వినండి, కృష్ణదేవరాయల వారికి ఆకలేసినప్పుడు ఈ పళ్ళెంలోనే భోంచేసేవారట. ఈ పళ్ళానికి మేము నిర్ణయించిన ధర 1,00,000 రూపాయలు.
నీ ఎంకమ్మా, ఎంగిల్ ప్లేట్ని 1,00,000 రూపాయలని చెప్పి వేలం వేస్తున్నాడే.
1,50,000.
ఈడేంటి మధ్యలో?
ఐటమ్ నంబర్ 2, ఈ చైను డాలర్.
అది నాది.
ఇది ఆషామాషి డాలర్ కాదు. ఈ డాలర్ వెనుక ఓ పెద్ద చరిత్ర ఉంది.
ఓ నీ అబ్బా, మార్వాడి గుట్లో తాకట్టు పెట్టిన డాలర్ అని చెప్పి పరువు తీసేలా ఉన్నాడు ఈ మాయగాడు.
నేను చెప్తే నమ్మరు కానీ తాజ్మహల్ కట్టించారే మన షాజహాన్ చక్రవర్తి, ఆయన మొట్టమొదటిసారిగా ముంతాజ్కి ఇచ్చిన ప్రేమ కానుకే ఈ డాలర్.
రే, ఈడు ఓవర్గా వెళ్తున్నాడు.
ఇలా ఎంతో చరిత్ర కలిగిన ఈ డాలర్ యొక్క విలువ కేవలం 50,000.
అయ్యయ్యో,
ఎవరే అది వేలం పాడే చోట గోల చేస్తుంది? వేలం పాడేవాళ్ళు పాడుకోవచ్చు.
75,000.
ప్రపంచ అద్భుతాల్లో ఒకటి మీ మెడలో ఉండేది. ఇంతకీ మీరెవరు సార్?
నాకే తెలియదురా.
మీకు తెలియకుండా ఇంత ఫ్రాడ్ జరుగుతుందా?
1 lakh.
ఆహా, నీ మొలక మొలతాడుందా?
దేనికి?
అది వేలం వేసి లైఫ్ లో సెటిల్ అయిపోతాను రా.
చాలే ఊరుకోరా.
1,00,000 రూపాయలు ఒకటోసారి, 1,00,000 రూపాయలు రెండోసారి, 1,00,500.
500,
Very good. 1,00,500 ఒకటోసారి, 1,00,500 రెండోసారి, 1,00,500.
2 lakhs.
ఎవత్తది?
So nice, వేలం ఓవర్.
జాకెట్ వేయలేదు. ఆ సిల్ఫాన్స్. ఇప్పుడు మనం ఆ పిల్లని ఫాలో చేస్తున్నాం కదా.
It's very lucky day for me. I got this dollar.
మరీ కాస్ట్లీనే.
No, it's a priceless dollar.
ఒరే, 25 ఏళ్ల నుంచి నీ మెడలో ఉన్న ఆ డాలరు ఇప్పుడు తన మెడలోకి చేరిందంటే
నీకు తనకు ఏదైనా అనుబంధం ఉండుంటుందా?
Wow,
What happened yeah?
I feel romantic yeah.
Romantic అంటే ఏంట్రా?
రొమాంటిక్ అంటే రోడ్లో వెళ్తున్న ఆంటీని చూస్తే జివ్వు లాగుతుంది అదే.
వావ్,
ఏంట్రా ఇదే రొమాంటిక్ అంటే.
లాగేస్తుంది.
Come on, let's go.
తను మంచి మూడ్లో ఉండడం చూసి నా డాలర్ నేను తెచ్చేసుకుంటాను.
నీతో రొమాన్స్ చేయడానికి ఎవరు వస్తారు?
వచ్చాక చెప్తానులే. బాయ్
బాయ్.
ఏమండి?
ఏయ్, వీడు వెళ్ళే స్పీడ్ చూస్తుంటే మాటలతోనే డాలర్ కొట్టుకొచ్చేసేలా ఉన్నాడు. ఎందుకురా నవ్వుతున్నావు?
తను మాట్లాడేది వాడికి ఎక్కడ అర్థమై వస్తుందిరా?
Dollar.
Oh, you mean this dollar?
Dollar.
It's a very precious dollar. You know, I bought it for 2 lakhs.
అంత కరెక్ట్ గా ఎలా చెప్పావురా?
ఈ రోజుల్లో ఆడపిల్లలు తెలుగులో ఎక్కడ మాట్లాడుతున్నారా? వాడిని చూడు అర్థమైన టాక్ చేస్తున్నాడు.
Queen Victoria, Queen Elizabeth, everyone wore this kind of
dollar.
ఎవరా యంగ్ ఫెలో మా ప్రీతితో కబుర్లు చెప్తున్నాడు? నాకు టైం వచ్చింది.
Hello, let's go.
సరే గో. సారీ, కూర్చోండి.